శ్రీ గురు చరణకమలేభ్యో నమః. Srivallabha Spiritual వేదికకు స్వాగతం. ఈరోజు ప్రదోషం, మంగళవారం. మంగళవారం ప్రదోషం ఈ రెండు కలిసి వచ్చినప్పుడు దానిని భౌమ ప్రదోషం అంటారు. అలాగే శనివారం ప్రదోషం కలిసి వచ్చినప్పుడు శని ప్రదోషం అంటారు. ప్రదోషకాలంలో శివార్చన అనేది ప్రధానమైన విషయం. ఈ భౌమ ప్రదోషము, శని ప్రదోషము ఈ రెండిటికి కూడా శివారాధన అనేదే పరమ ప్రయోజనం. అయితే కొన్ని ప్రత్యేక ప్రయోజనాలు కూడా ఉన్నాయి. భౌమ ప్రదోషానికి వేరు, శని ప్రదోషానికి వేరు. ఈ భౌమ ప్రదోషంలో శివార్చన చేయడం వలన, అదేవిధంగా ప్రదోష స్తోత్రాన్ని చదవడం వల్ల రుణబాధలు తీరుతాయి, శత్రుబాధలు తీరుతాయి, దారిద్ర్యం నశిస్తుంది, ఆరోగ్యం చేకూరుతుంది. ఈ నాలుగు ప్రధానమైన ప్రయోజనాలు ఉన్నాయి. కనుక ఈరోజు మంగళవారం ప్రదోషకాలం రెండూ కలిసి వచ్చిన భౌమ ప్రదోష సమయంలో ఇప్పుడు అందించబోయే ప్రదోష స్తోత్రాన్ని శివపూజ తరువాత ఈ స్తోత్రాన్ని మీకు వీలైనన్ని సార్లు పారాయణ చేయండి. ఇప్పుడు ఆ స్తోత్రాన్ని అందిస్తున్నాను, అందుకోండి. జయదేవ జగన్నాథ జయ శంకర శాశ్వత జయ సర్వసురాధ్యక్ష జయ సర్వసురార్చిత జయ సర్వగుణాతీత జయ సర్వవరప్రద జయ నిత్య నిరాధార జయ విశ్వంభరావ్యయ జయ విశ్వైక వంద్యేశ జయ నాగేంద్రభూషణ జయ గౌరీపతే శంభో జయ చంద్రార్థశేఖర జయ కోట్యర్క సంకాశ జయానంత గుణాశ్రయ జయ భద్ర విరూపాక్ష జయాచింత్య నిరంజన జయనాథ కృపా సింధో జయ భక్తార్తిభంజన జయ దుస్తర సంసార సాగరోత్తారణ ప్రభో ప్రసీద మే దేవ సంసారార్తస్య ఖిజ్జతః సర్వ పాపక్షయం కృత్వా రక్ష మాం పరమేశ్వర. ఈ సంసారమనే సుడిగుండంలో పడి కొట్టుకుంటున్న నాకు నా యొక్క సర్వ పాపాలను క్షయింపజేసి పోగొట్టి నన్ను రక్షించు. మహాదారిద్ర్యమగ్నస్య మహాపాపహతస్య చ మహాశోక వినష్టస్య మహారోగాతురస్య. తీవ్రమైన దారిద్ర్యంలో మునిగిపోయి ఉన్నాను. అనేక పాపాలు నన్ను బాధిస్తున్నాయి. శోకాలతోటి నేను కుంగిపోతున్నాను. రోగాలతోటి ఇబ్బంది పడుతున్నాను. రుణభారపరీతస్య దహ్యమానస్య కర్మభి గ్రహై ప్రపీడ్యమానస్య ప్రసీద మమ శంకర. అప్పుల భారంతో కుమిలిపోతున్నాను. కర్మలు నన్ను దహిస్తున్నాయి. గ్రహాలు నన్ను పీడిస్తున్నాయి. ఓ శంకర, నా యందు ప్రసన్నుడవుక. దరిద్ర ప్రార్థయేద్దేవం ప్రదోషే గిరిజాపతిం అర్థాఢ్యో వాథ రాజా వా ప్రార్థయేద్దేవమీశ్వరం. దీర్ఘమాయుః సదారోగ్యం కోశవృద్ధిర్బలోన్నతి మమాస్తు నిత్యమానంద ప్రసాదాత్తవ శంకర. ఓ శంకర, నీ ప్రసాదంతో దీర్ఘాయుష్షు కలగాలి నాకు, సదా ఆరోగ్యంతో ఉండాలి, కోశవృద్ధి ధనవృద్ధి కలగాలి, బలం కలగాలి. శత్రవ సంక్షయం యాతు ప్రసీదంతు మమ ప్రజాః నశ్యంతు దస్యవో రాష్ట్రే జనాః సంతు నిరాపదః. శత్రువులు నశించాలి, ప్రజలందరూ నా యందు అనురాగంతో ఉండాలి, దుష్టులు నశించాలి, ఇక్కడ ఉన్న జనాలందరూ కూడా ఏ ఆపదలు లేకుండా జీవించాలి. దుర్భిక్షమరి సంతాపాః శమం యాంతు మహీతలే సర్వసస్య సమృద్ధిశ్చ భూయాత్ సుఖమయా దిశః. దుర్భిక్షాలు తొలగిపోవాలి, శత్రువుల పీడలు నశించాలి, అన్ని రకాల పంటలు సమృద్ధిగా పండాలి, దిశలన్నీ కూడా సుఖమయం కావాలి. ఏవమారాధయేద్దేవం పూజాంతే గిరిజాపతిం బ్రాహ్మణాన్ భోజయేత్ పశ్చాత్ దక్షిణాభిశ్చ పూజయేత్. శివపూజ అనంతరం ఈ స్తోత్రాన్ని చదివి బ్రాహ్మణులకు భోజనం సమర్పించి దక్షిణలతో పూజించాలి. సర్వపాపక్షయకరి సర్వరోగ నివారిణి శివపూజామయాఖ్యాత సర్వాభీష్టఫలప్రద. ఈ స్తోత్రం సర్వ పాపాలను క్షయింపజేస్తుంది, సర్వ రోగాలని నివారింపజేస్తుంది. ఈ స్తోత్రం పీడిఎఫ్ లింక్ ఈ వీడియో క్రింద అందిస్తున్నాను. దాన్ని అందరూ డౌన్లోడ్ చేసుకోవచ్చు. చేసుకుని ఈరోజు ప్రదోష సమయంలో మీరు చేసే శివార్చన తరువాత, ఆ శివార్చన పూర్తయిన తర్వాత ఈ స్తోత్రాన్ని వీలైనన్ని సార్లు పారాయణ చేసి ఆ శంకర కృపతోటి మీరందరూ కూడా రుణభారాల నుంచి బయటపడాలి, దారిద్ర్యం నుంచి బయటపడాలి, రోగాల నుంచి బయటపడాలి, గ్రహపీడల నుంచి బయటపడాలి అని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ జయ గురుదేవ్, స్వస్తి.